హుస్నాబాద్ నియోజకవర్గంలోని అక్కన్నపేట మండలంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పలు అభివృద్ధి కార్యక్రమాలకు భూమి పూజలు, ప్రారంభోత్సవాలు నిర్వహించారు. కట్కూరులో అంగన్వాడీ భవన నిర్మాణానికి భూమి పూజ చేయగా, గొల్లకుంటలో పంచాయతీ భవనాన్ని ప్రారంభించారు. కేశనాయక తండాలో గ్రామ పంచాయతీ, అంగన్వాడీ భవనాలకు శంకుస్థాపనలు జరిగాయి. వన మహోత్సవం సందర్భంగా మొక్కలు పంపిణీ చేసి ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని మంత్రి పిలుపునిచ్చారు. అక్కన్నపేటలో ఎరువుల కౌంటర్ను పరిశీలించిన మంత్రి ఎరువుల సరఫరాలో ఇబ్బందులు రాకుండా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని తెలిపారు. కేంద్రం ఈ విషయంలో సహకరించాలని కోరారు.
వాస్తవంగా ఎరువుల సరఫరాకు సంబంధించి కూడా అవసరాలను వాటిని తీసుకుంటే పర్లేదు. ఏమైతుంది మనకు మనిషి, నేను కూడా మిమ్మల్ని అంటలేను, దొరకదనే వరకు నేను రెండు బస్తాలు ఎక్కువ కొనుక్కోపోతా. దొరుకుతలే అంటే పెట్రోల్ వంద రూపాయలు వసుకుంటే ఐదు వందల రూపాయలు దొరకదట అని అనుకుంటారు. అటువంటి పరిస్థితి రానియకండి. దయచేసి మీ అందరికీ ఎరువులు ఎంత ఉందో అంతవరకు వాళ్ళకు ముందు అవైలబుల్గా చెప్పండి సమాచారం. లేదా దాని ఏదైనా సిస్టమేటిక్గా అందరి రాకుండా వాళ్ళకే మీకు ఐడియా ఉంటుంది కాబట్టి ఏ అగ్రికల్చర్ ఆఫీసర్గా జిల్లా కలెక్టర్ గారు ఆరి జిల్లా కలెక్టర్ గారు కూడా ఉన్నారు ఇక్కడ. ప్రత్యేకించి ఇస్తున్నారు. ఒక పక్కనేమో గజ్వేల్ ఆయన పేరైతే ఒంటరి ప్రతాప్ మొత్తం పొన్నప్రభాకర్ ఎత్తుకపోతున్నారు, ఆయన తిట్టబట్టే ఇక్కడ ఇక్కడికి వచ్చినా ఇబ్బంది లేదు, నేను ఇబ్బంది లేదు, ఇబ్బందిని చూసి పారిపోయే పరిస్థితి లేదు.
నాన్న యోగిడ యూరియా లైన్లో ఉన్నా.
తప్పకుండా బాధ్యత నేనే మీ అందరి పక్షాన నేను కూడా డిమాండ్ చేస్తున్నా.
ఇది ఒక్క నిమిషం మాట్లా మళ్ళీ చేస్తాను.
మనకు ఎక్కడి నుంచి అయితే ఎరువులు రావాలో వాళ్ళు స్పందించాలి. గౌరవ మన మంత్రి గారిని, కేంద్ర మంత్రిని కూడా కోరుతా ఉన్నా, ఇది రాష్ట్రం ఇచ్చేది కాదు, ఎరువులు కేంద్రం ఇచ్చేది. ఎరువులకు ముఖ్యమంత్రి పోయి రెండు సార్లు ఢిల్లీకి పోయి కలిసిండు. పదకొండు మంది ఎంపీలు ఢిల్లీలో ర్యాలీ తీసి బ్యానర్ పట్టుకొని ఎరువుల కోసం. కాబట్టి దయచేసి మీ అందరి తరఫున కూడా మళ్ళొక్కసారి ఈ అక్కన్నపేట మండలం వాళ్ళు కూడా ఓట్లేసారు.